కారుమంచి రఘు ఒక తెలుగు సినీ హాస్యనటుడు. 150కి పైగా సినిమాల్లో నటించాడు. ఈటీవీలో ప్రసారమవుతున్న జబర్దస్త్ హాస్య కార్యక్రమంలో రోలర్ రఘు అనే పేరుతో ఒక బృందాన్ని నడిపాడు. రఘు 2002లో వి. వి. వినాయక్ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా వచ్చిన ఆది సినిమాతో సినీరంగ ప్రవేశం చేశాడు. అదుర్స్ సినిమా నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. జీవితం. రఘు వాళ్ల స్వస్థలం తెనాలి. అతను హైదరాబాదులో పుట్టి పెరిగాడు. తండ్రి మాజీ సైనికాధికారి, తల్లి గృహిణి. రఘు ఎంబీఏ ఇంటర్నేషనల్ మార్కెటింగ్ పూర్తి చేసిన తరువాత కొద్ది రోజులు ఓ సాఫ్టువేరు కంపెనీలో పనిచేశాడు. రఘుకు ఇద్దరు పిల్లలున్నారు. ఏవి కాలేజీలో ఆఫీస్ మేనేజ్మెంట్ చదివేటప్పుడు తెలంగాణ రాజకీయ నాయకుడు రేవంత్ రెడ్డి ఈయనకు క్లాస్మేట్. కెరీర్. వి. వి. వినాయక్, సురేందర్ రెడ్డి సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నప్పటి నుంచి రఘుకు మంచి స్నేహితులు. రఘు ఉద్యోగం చేస్తున్నప్పుడు వీళ్లు కింది ఇంటిలోనే ఉండేవారు. వాళ్లిద్దరూ రఘును సినీ పరిశ్రమలోకి ఆహ్వానించారు. రఘు కూడా నటనా రంగం వైపు ఆసక్తితో వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఆది సినిమాతో సినీరంగంలోకి ప్రవేశించాడు. రఘుకు జూనియర్ ఎన్టీఆర్తో కూడా మంచి సాన్నిహిత్యం ఉంది. ఈయన కెరీర్లో బాగా గుర్తింపు వచ్చిన సినిమా అదుర్స్, the Angrez, Hyderabad Nawabs అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాయి. అదుర్స్ సినిమా విడుదలయ్యాక ఉద్యోగానికి రాజీనామా చేశాడు. కొద్ది నెలలు బాగానే గడిచినా స్టాక్ మార్కెట్లో నష్టం రావడంతో తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి. తర్వాత మళ్లీ మరిన్ని సినిమా అవకాశాలు వచ్చాయి. జబర్దస్త్ కార్యక్రమంలో 26 ఎపిసోడ్లు రోలర్ రఘు అనే పేరుతో బృందాన్ని నడిపాడు. మంచి పేరు వచ్చింది. ప్రేక్షకులకు చేరువయ్యాడు. ఆ తర్వాత ఆ కార్యక్రమానికి దూరమయ్యాడు. కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల చెన్నై ఎక్స్ప్రెస్ సినిమాలో అవకాశం చేజారింది. సినిమాలు: ఆది, దిల్, కిక్, అదుర్స్, పిల్ల జమీందార్ 2011, సుకుమారుడు, దాగుడుమూత దండాకోర్ 2015, కిక్ 2 2015, సౌఖ్యం 2015, సుప్రీం 2016, అరకు రోడ్లో 2016, ప్రేమతో మీ కార్తీక్ 2017, శమంతకమణి 2017, silly fellows 2018, mister Homanand 2018, Devdas 2018, 9 90 ML 2019, అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి 2020, ఊల్లాల ఊల్లాల 2020, crazy uncles 2021, virgin story 2022, పల్లెగూటికి పండగొచ్చింది 2022, Parari 2023, slum dam husband 2023, రాత్రి 7:11, భీమా 2024, ప్రతినిధి 2 2024, వెబ్ సిరీస్ ఆహా నా పెళ్ళంట.